రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పయో వచనము. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానం గలవారు ఇతరులను రక్షించుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నీతిమంతులు ఇచ్చేటువంటి ఫలము జీవవృక్షమంట. ఎవరు ఈ నీతిమంతులు అనగా దేవుని చేత, ఆయన రక్తం చేత కడగబడిన మనమందరము కూడా, ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారందరూ కూడా నీతిమంతులే. అలాంటి నీతిమంతులు ఎల్లప్పుడూ ఫలిస్తారంట. వారు ఇచ్చేటువంటి ఫలము ఎలాంటిదంట? జీవవృక్షమంట. అంటే ఇతరులను కూడా వారు జీవ మార్గంలో నడిపిస్తారు. వారి ప్రవర్తన ద్వారా కానీ, వారి మాటల ద్వారా కానీ, వారి చేతల ద్వారా కానీ క్రీస్తును వారు ప్రతిబింబింపజేస్తారు. కాబట్టి ఇతరులు వారి ద్వారా, వారి ప్రవర్తన ద్వారా, వారి నడవడిక ద్వారా, వారి మాట తీరు ద్వారా, వారి క్రియల ద్వారా క్రీస్తును చేరుకుంటారు. ఆ రీతిగా వారందరూ కూడా రక్షింపబడతారు. అట్టి వలన నీతిమంతులు భూమి మీద జీవఫలమును, జీవవృక్షమును అనేటువంటి ఫలాన్ని ఇస్తారు అంట. మరి అదే విధిగా ఆ నీతి నిన్ను మరణం నుంచి తప్పించి ఇతరులను నీవు మరణం నుంచి తప్పించేలాగున చేస్తుంది. మరి ఎందుకంటే నిత్య నరకాగ్నిలోనికి పోకుండా మనుషుల యొక్క ఆత్మలు రక్షింపబడుట అనేది ఎంతో ప్రాముఖ్యము. మనుషుల యొక్క ఆత్మ ఎంతో విలువైనది కాబట్టి అది నశించిపోకూడదు. ఈ శరీరాన్ని ప్రతి ఒక్కరూ విడిచిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఆత్మ యుగయుగములు దేవునితో జీవించవలసి వస్తుంది. ఒకవేళ ఆ ఆత్మీయ స్థితి సరిగా లేకపోయినట్లయితే యుగయుగములు నరకంలో అగ్నిలో దహించబడవలసి వస్తుంది. అది ఘోరమైనటువంటి శ్రమ. అలాంటిది రాకుండా మనలను, మన సహోదరులను, మన కుటుంబీకులను, మన తోటివారిని, మన బంధుమిత్రులను, మనకు పరిచయం ఉన్న వారిని, ప్రతి ఒక్కరిని కూడా మనము తప్పించవలసినటువంటి వారము. ఆ బాధ్యత మన మీద మోపబడింది. అందుకే క్రీస్తు రక్తం ద్వారా మొదట మనము నీతిమంతులుగా తీర్చబడాలి. ఆ నీతిమంతులమైన తరువాత మన ఫలము ఎల్లప్పుడూ కూడా జీవ వృక్షములాగే ఉండాలి. అంటే నీతికి తగిన ఫలములు మనము ఫలించాలి. ఒకసారి క్రీస్తును అంగీకరించిన తర్వాత మరలా మనము చెడ్డ ఫలములు ఫలించకూడదు. ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆత్మీయ సంబంధమైనటువంటి ఫలములతో మనము ఎల్లప్పుడూ కూడా ఫలిస్తూ ఉన్నప్పుడు మనము ఇతరులకు జీవ వృక్షములాగే ఎల్లప్పుడూ కనబడతాము. నీ యొద్దకు వచ్చినా, నీతో మాట్లాడినా, నీతోటి ఆ యొక్క సమయాన్ని గడిపినా సరే ప్రతి ఒక్కరూ గొప్ప ఆదరణ పొందుతారు. ఎప్పుడెప్పుడు నీతోటి వచ్చి దేవుని మాటలు విందామా దేవుణ్ణి ఆరాధిద్దామా అని ఆసక్తిని చూపుతారు. ఆ విధముగా నీవు ఫలిస్తావు. అదే విధంగా జ్ఞానము గలవారు ఇతరులను రక్షిస్తారు అంట. మరి ఎంత డబ్బు ఉన్నా సరే, ఎంత పలుకుబడి ఉన్నా అనేకులు ఇతరులను రక్షించలేరు. మరణము నుంచి తప్పించుట అసాధ్యము. అయితే జ్ఞానము ద్వారా మనము వారిని ఆ మరణములోంచి తప్పించవచ్చు, ఆ ఇబ్బందుల్లోంచి తప్పించవచ్చు, ఆ వ్యాధి నుంచి తప్పించవచ్చు, ఆ లేమి నుంచి తప్పించవచ్చు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడి వద్ద నుంచే వస్తుంది. పరిశుద్ధాత్ముడు అనుగ్రహించేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి జ్ఞానము మనకు అద్భుతమైనటువంటి రీతిలో విడుదలను కలిగిస్తుంది, మనకు శక్తి సామర్థ్యాలను ఇస్తుంది, మనము ఇతరులను రక్షించగలిగేటువంటి సామర్థ్యాన్ని మనకు అనుగ్రహిస్తుంది. ఎవరికైనా జ్ఞానము కొద్దిగా ఉంటే అది దేవుణ్ణి అడగాలి. అడిగినప్పుడు ఆయన కాదనకుండా ప్రతి ఒక్కరికి ధారాళముగా ఆ జ్ఞానాన్ని దయచేస్తాడంట. మరి కాబట్టి మనమందరము జ్ఞానవంతులమయ్యే ఉండాలి. ఈ లోక జ్ఞానము వెర్రితనము, దేవుని దృష్టికి అవన్నీ వెర్రి చేష్టలేనంట. ఈ లోకంతో మనం ఎంతో జ్ఞానంతో ఇతరులను మోసం చేసేసి, ఇతరుల పట్ల అబద్ధమాడేసి, లేక ఇతరులను వంచేసి ఏదో ఒకటి మనం సాధించాం, మనం గొప్పోళ్ళమైపోయాం, గొప్ప పేరు సంపాదించుకున్నామంటే అదంతా దేవుని దృష్టికి వెర్రితనమే. నీవు నీతిగా, పరిశుద్ధముగా, న్యాయవంతంగా ఉండి ప్రస్తుతం కొన్ని కష్టాలను అనుభవిస్తున్నా సరే తుదకు దేవుడు నిన్ను మహా అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండుట ఆ జ్ఞానమునకు మూలమంట. ఆ జ్ఞానం ఎప్పుడు కలుగుతుందంట? నీవు దేవునికి, ఆయన వాక్యానికి లోబడి నడుచుకునేటట్లు భయభక్తులు కలిగి ఉంటే, ప్రతి ప్రవర్తనలోనూ దేవుని వాక్యాన్ని అన్వయించుకుంటే అదే జ్ఞానము. ఆ జ్ఞానము కలిగినప్పుడు నిన్ను నీవు రక్షించుకుంటావు, అలాగే ఇతరులను కూడా నీవు రక్షించగలుగుతావు. కాబట్టి ప్రియులారా, క్రీస్తును అంగీకరించిన వారముగా మనమందరము ఆయన రక్తం ద్వారా శుద్ధీకరింపబడి నీతిమంతులుగా తీర్చబడ్డాము. మన క్రియల మూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడలేదు, కానీ యేసు యొక్క స్వరక్తము ద్వారా మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. కాబట్టి ఆ నీతికి తగినటువంటి ఫలమును మనం ఫలిద్దాము. ఎల్లప్పుడూ జీవవృక్షముగానే మనము ఉందాము. అదేవిధముగా జ్ఞానము కలిగి మనము మనలను రక్షించుకొని ఇతరులను కూడా రక్షిద్దాము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ జ్ఞానము దేవుడే ఇస్తాడు. మరి ఈ రీతిగా మనం ఈ లోకంలో సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదమును పొందుకోవచ్చు. మరి దీనంతటిని పొందుకోవటానికి కృప మనందరికీ తోడుగా ఉండునట్లు దేవునికి ప్రార్థన చేద్దాం.
నీతిమంతుడవు, పరిశుద్ధుడవు, గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృపతో భద్రపరిచి నడిపించావు. ఇదిగో మరి ఒక్కసారి నూతన దినమును మాకు అనుగ్రహించావు, నూతన వాత్సల్యతను మాకు కనపరిచావు. దానిని బట్టి కూడా నీకే స్తోత్రాలు. ప్రతిరోజు మాతో మాట్లాడుతూ నీ వాక్యాన్ని బట్టి మమ్మల్ని ఆదరిస్తూ, బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, మమ్మల్ని నడిపిస్తూ ఉన్న విధానం అంతటిని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రోజు ఇచ్చిన వాక్యమును బట్టి కూడా నీకే స్తోత్రములయ్యా. ఇదిగో మరి నీ రక్తం ద్వారా మేమందరము నీతిమంతులుగా తీర్చబడ్డాము కాబట్టి ఆ నీతి ద్వారా వచ్చేటువంటి ప్రతి ఫలమును మేమందరము ఫలించాలి. ఆ ఫలములు కలిగిన జీవ వృక్షము వలె మేము ఈ లోకంలో ఉండాలి. అనేకులకు మేము జీవ మార్గాన్ని బోధించాలి, ప్రకటించాలి, వివరించాలి, వారందరినీ దాని ద్వారా రక్షించాలి. అంత గొప్ప ధన్యత మాకు అనుగ్రహించండి. అదే విధముగా మమ్మల్ని అందరినీ కూడా జ్ఞానవంతులుగా చేయండి. నీ యందు భయభక్తులు ఎల్లప్పుడూ కలిగి ఉండు వారముగా, నీవిచ్చే జ్ఞానమును సంపూర్ణంగా పొందుకొని వారముగా మేమందరము ఈ లోకంలో జీవించున్నట్లు, దాని ద్వారా మమ్మల్ని మేము రక్షించుకొని ఇతరులను కూడా రక్షించి మరి అనేకులను నీ మార్గంలో నడిపించి మరి నీ నామానికి ఘనత తెచ్చేవారుగా మేమందరము ఉండునట్లుగా కృప చూపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి నాయనా. ప్రతి ఒక్కరికి తగినటువంటి ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించండి. ప్రతి విధమైన వ్యాధిని కొట్టివేయండి. ప్రతి విధమైన లేమిని తొలగించండి. సంపూర్ణమైన శాంతి, సమాధానము, సంతోషము వారి హృదయములలో, వారి కుటుంబములలో ఎల్లప్పుడూ ఏలుచుండునట్లు మీరే కృపచూపి నడపవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.